అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కౌసల్య సుప్రజారామ పూర్వాసంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమానికం. రే పింజారి వెదవ, లేవరా, తెల్లారిపోయింది. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. సోంబేరి వెదవ, అంట్లగాడిద, త్వరగా లేవరా, తెల్లారిపోయింది. తెల్లవారుజామున తన రోజును మొదలుపెట్టుకున్న సౌభాగ్యమ్మ గారు పూజా సమయంలో ఆ వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం పాడుతూ తన మనవడికి కూడా ఇలా తిట్లతో సుప్రభాతం పాడుతూ నిద్రలేపుతుంది. సౌభాగ్య గారి వయసు సుమారు 74 ఏళ్ళు. ఆ వయసులో కూడా ఆవిడ తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో పని మొత్తం చూసుకుని రోజూ తులసి కోటకు పూజ చేసి అలాగే పూజ గదిలోని దేవుళ్ళందరికీ కూడా సుప్రభాతం పాడి మేల్కొలుపుతుంది. ఆ దేవుడితో పాటు ఆమె మనవడు సురేంద్రకు కూడా ఇలా రోజూ తిట్లతో సుప్రభాతం పాడుతుంది. అతనికి కూడా అలవాటే, కానీ రోజూ తిడుతూ ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది అతనికి. ఎలాగైనా ఆవిడతో తిట్లు తప్పించుకోవడానికి త్వరగా నిద్ర లేవాలి అనుకుంటాడు, కానీ అతని వల్ల కాదు. సురేంద్రకి 13 ఏళ్ల వయసులో అతని తల్లి తండ్రి చనిపోతారు. బంధువులందరూ రాబందుల్లా అతని ఆస్తిని తన్నుకుపోవాలి అని ప్రయత్నిస్తారు. కానీ ఆ సమయంలోనే ఏనాడు ఇంట్లోంచి అడుగు బయటపెట్టి ఎరగని సౌభాగ్యమ్మ గారు తన కొడుకు కోడలు పోయిన బాధను కూడా దిగమింగి మనవడి కోసం మనసును దిటవు చేసుకుని అందరికీ ఎదురు తిరుగుతుంది. ఎంతో కష్టపడి ఉన్న ఆస్తిని వృద్ధి చేయలేకపోయినా కాపాడుకుంటూ వస్తుంది. అలాగే అతనికి ఏ లోటు రాకుండా చూసుకుంటూ అన్నీ సవ్యంగా జరిగేలా చూసుకుంటుంది. దాంతో అతనికి నాయనమ్మ అంటే ఒక రకమైన ఆరాధన భావం ఏర్పడుతుంది. కానీ ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఏమిటంటే ఉదయాన్నే లేవకపోతే ఆవిడ దేవుడికి సుప్రభాతంతో పాటు సురేంద్రకు కూడా తిట్లతో సుప్రభాతం పాడేస్తుంది. ఎన్నోసార్లు చెప్పి చూశాడు, బ్రతిమాలాడు, బెదిరించాడు, హెచ్చరించాడు. అయినా ఆవిడ తీరు మారదు. ఇక ప్రస్తుతానికి వస్తే సురేంద్ర తిట్లు వినిపించకుండా మరో దిండును తీసి తల మీద పెట్టుకుంటాడు. ఆవిడ ఎంత పిలిచినా సురేంద్ర పలకపోయేసరికి వెంటనే దేవుడికి హారతి ఇచ్చేసి గబగబా బెడ్రూంలోకి వస్తుంది. అతను పడుకుని ఉన్న వాలకం చూసి ఆవిడకి ఒళ్ళు మండిపోతుంది. వెంటనే ఒక బకెట్ నీళ్లు తెచ్చి అతని మీద కుమ్మరిస్తుంది. దెబ్బకి నిద్రమత్తు వదిలిపోయి లేచి కూర్చున్న సురేంద్ర, ఇంత వయసు వచ్చినా నీకు ఒంట్లో ఓపిక ఏమాత్రం తగ్గలేదు, ఎందుకే నాయనమ్మ ఇలా కాల్చుకుని తింటావు, నిద్ర కూడా పోనివ్వవా అంటాడు దీనంగా. బారెడు పొద్దెక్కిన నిద్రపోతూ ఉంటే ఇంట్లో అరిష్టంరా అడ్డగాడిద, త్వరగా లేచి రెడీ అవ్వు, టైం అవుతుంది అంటుంది కోపంగా. టైం 7 గంటలే, నేను ఆఫీస్కి వెళ్లాల్సింది 10 గంటలకి, ఇంకా 3 గంటల టైం ఉంది, ఎందుకు ఇలా ప్రాణం తీస్తున్నావు? ఇంకొక మాట మాట్లాడితే నడ్డి విరక్కొడతా అప్రాచ్యపు వెధవ, త్వరగా తెములు అని అరుస్తుంది. ఇక చేసేదేమీ లేక తడిసిన దుప్పటి తీసి ఉతకాల్సిన బట్టల్లో వేసి ఫ్రెష్ అవడానికి బాత్రూంలోకి వెళ్తాడు. బయటికి వచ్చేసరికి గుమగుమలాడే సువాసనలు వస్తూ ఉంటాయి వంట ఇంట్లోంచి.
అలాగే కమ్మటి వాసనను పీల్చుకుంటూ ఏదో మైమరుపులో కళ్ళు మూసుకుని నడుచుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోతాడు. గుమ్మం దగ్గర నిల్చుని అలాగే ఆ వాసనను పీల్చుకుంటూ కళ్ళు మూసుకుని ఆస్వాదిస్తూ ఉంటాడు. 2 నిమిషాలకి చేతికి చుర్రుమని తగలడంతో అబ్బా అని అరుస్తూ కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా సౌభాగ్య గారు పెద్ద పెద్ద కళ్లతో కోపంగా చూస్తూ ఉంటుంది చేతిలో అట్లకాడతో. కాలిన చోట ఊదుకుంటూ ఏంటి నాయనమ్మ అలా వాత పెట్టేశావు అంటాడు. ఎన్నిసార్లు చెప్పాన్రా వంటింట్లోకి రాకు అని, ఎందుకు వచ్చావు అని అరుస్తుంది. మంచి స్మెల్ వస్తుంది, అందుకే ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ అలా వచ్చేశాను అంటాడు. బాత్రూంలో ఒడోనిల్ పెట్టాను, అక్కడి నుంచి కూడా మంచి స్మెల్ వస్తుంది, అక్కడికి కూడా ఇలాగే వెళ్ళిపోతావా ఏంటి? చిచి, అక్కడికెందుకు వెళ్తాను, అయినా నీకు రోజు రోజుకి నా మీద ప్రేమ తగ్గిపోతుందే అంటాడు. ఆ మాటకి సౌభాగ్యమ్మ గారు అదేంట్రా అంత మాట అనేశావు, నీ మీద కాకపోతే నాకు ఎవరి మీద ప్రేమ ఉంటుందిరా తింగర వెధవ అంటూ మొట్టికాయ వేస్తుంది. ఎంత మాట్లాడినా కూడా తిట్లు మాత్రం మానవే అంటాడు కోపంగా మొహం పెట్టి. చాలే పోరా నీ అభిమానం అంటూ బయటకు తోసేస్తుంది సురేంద్రని. నీకు అలా అర్థమైందా తల్లి అంటూ వెళ్ళిపోతాడు. సౌభాగ్యమ్మ గారు చేసిన ఐటమ్స్ అన్నీ తీసుకువచ్చి టేబుల్ మీద పెడుతుంది. ఎందుకే నాయనమ్మ ఇన్ని ఐటమ్స్ చేస్తావు రోజు నా కోసం అంటాడు. ఉండే ఒక్కగానొక్క వంకాయ గాడివిరా, నీ కోసం కాకపోతే ఎవరికోసం చేస్తా చెప్పు అంటుంది. అబ్బా ఎంత ఫ్లోలో మాట్లాడినా గానీ ఆ మాటలు నీకు రాకుండా ఉండవు కదా నాయనమ్మ, అవి మానవు నేను మారను అంటూ మూతి 3 వంకర్లు తిప్పి ప్లేట్లో వడ్డిస్తుంది. ఇంతలో సురేంద్ర ఫ్రెండ్ నరేష్ వస్తాడు. అతను రావడంతోనే సౌభాగ్య గారు సరిగ్గా సమయానికి దిగబడ్డాడు అక్కుపక్షి. కరువు ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళ ఏం తింటాడు, వీడి పొట్ట పగిలిపోను. ఎందుకు నాయనమ్మ వాణ్ణి అలా తిడతావు అని అంటాడు సురేంద్ర. నీకు తెలియదు, నువ్వు ఊరుకోరా. ఎప్పుడు చూడు సరిగ్గా నువ్వు తినే టైంకి వస్తాడు. నీకోసం చేసినవన్నీ నువ్వు పూర్తిగా తినకుండానే సగానికి పైగా వాడు మేసేస్తాడు. నువ్వు మాత్రం అద్దాకలతో పోతున్నావు. ఏం వాడింట్లో మెక్కి చావచ్చుగా గుడ్లగూబ వెధవా. అబ్బా తిట్టకే, వాడు వింటే బాధపడతాడు. వినని, వింటే అన్నా బుద్ధి వస్తుందేమో. అప్పుడే అక్కడికి వచ్చిన నరేష్ నాకన్నీ వినబడుతున్నాయి అని సౌభాగ్యమ్మ గారి వైపు చూసి, బామ్మ బేసిక్గా నాకు సిగ్గులేదు, నువ్వెన్ని అన్నా నేను పట్టించుకోను. ఎందుకంటే నీ చేతి వంట అమృతం, అది తింటూ చచ్చిపోవచ్చు. అలా అయితే రేపు ఎండ్రిన్ కలిపిన హల్వా చేస్తాను రారా, నీకోసం రెడీగా పెడతాను, తింటూ చచ్చిపో. అమ్మో వద్దు బామ్మ, నాకు జీవితం మీద చాలా ఆశలు ఉన్నాయి, నువ్వు చేసినా చేస్తావు, మరి ఎందుకురా అంత ఓవరాక్షన్ చేస్తావు అంటాడు సురేంద్ర. బామ్మ వంట అమృతం రా, తినడానికి ఎన్ని తిట్టినా తింటా, ఎన్ని వేషాలైనా వేస్తా అంటాడు. కంచం తీసుకుని ఆవిడ చేసిన ఐటమ్స్ అన్నీ వడ్డించుకుంటాడు. పూరి, కుర్మా, ఇడ్లీ, సాంబార్, కారం దోశ, ఇంకా కేసరి, హల్వా. అసలైనా ఐటమ్స్ ఏంటి, నీకు ఓపిక ఎలా వస్తుంది బామ్మ అంటాడు నరేష్ తింటూ. నా పిచ్చి సన్నాసి కోసం ఇన్నేమిటి, ఎన్నైనా చేస్తాను. రేపు వాడి పెళ్ళికి చూడు, వంటంతా నేనే ఒక్క చేత్తో చేసేస్తాను అంటుంది గర్వంగా. నిజమే, చేసినా చేస్తావు అంటాడు సురేంద్ర నవ్వుకుంటూ. తినడం పూర్తవగానే సురేంద్రకి మధ్యాహ్నం భోజనానికి క్యారేజ్ కట్టిస్తుంది.
నరేష్ మరి నాకు అంటాడు అమాయకంగా. పెరట్లో బట్టలు ఉతికే బండ ఉంది, దాన్ని నాకు అంటుంది అక్కసుగా. బామ్మ అంటాడు నరేష్ ఏడుపు మొహంతో. పోరా పిట్టమొహం, నీకోసం సెపరేట్గా ఇంకొక బాక్స్ పెట్టాలే, అది కూడా ఆ బ్యాగ్లోనే ఉంది అంటుంది. మా మంచి బామ్మ అంటూ సౌభాగ్యమ్మని ఒకసారి కౌగిలించుకుని వెళ్ళిపోతాడు నరేష్. సౌభాగ్యమ్మ గారు బండి మీద వెళ్తున్న తన మనవడిని మురిపంగా చూసుకుంటుంది. ఒక నెల రోజులకి పెళ్లిళ్ళ పేరయ్య సురేంద్రకి పెళ్లి సంబంధాలు తీసుకువస్తాడు. సౌభాగ్యమ్మ గారు ప్రతి ఒక్క ఫోటోని శల్య పరీక్ష చేసి ఒక 5 అమ్మాయిల్ని సెలెక్ట్ చేస్తుంది. ఇక వరుసగా ప్రతి వారం ఒక్కొక్క ఇంటికి పెళ్లి చూపులకి పోవాలి అని నిర్ణయిస్తుంది. ఒక ఆదివారం మొదటి అమ్మాయి ఇంటికి వెళ్తుంది. అమ్మాయి వాళ్ళ ఇంట్లో అందరూ సౌభాగ్య గారిని సురేంద్రను సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేసి అమ్మాయిని తీసుకువచ్చి కూర్చోపెడతారు. సురేంద్ర అమ్మాయిని చూసి పర్వాలేదు బాగానే ఉంది అనుకుంటాడు. అదే విషయాన్ని సౌభాగ్యమ్మ గారికి చెప్తాడు. కానీ ఆవిడ ఏ విషయమైనా సరే మనవడికి the best కావాలి అనుకునే రకం. అందుకే తనకంటూ కొన్ని పరీక్షలు ఉన్నాయి, అవన్నీ నెగ్గితేనే అమ్మాయి ఓకే అని అంటుంది. అమ్మాయి ఇంట్లో వాళ్ళందరూ ఆవిడ ఆ మాట అనగానే ఆశ్చర్యంగా చూస్తారు, ఏమిటో ఆ పరీక్షలు అని. ముందుగా ఆవిడ వంటిల్లు ఎక్కడా అని అడుగుతుంది. చూపించాక నేరుగా అమ్మాయిని తీసుకుని వంటింట్లోకి వెళ్ళి నీకు ఏమేమి వంటలు వచ్చో అవన్నీ ఎంతసేపట్లో చేయగలవు చెప్పమ్మాయి అంటుంది. ఆ అమ్మాయి బిత్తచూపులు చూస్తూ దిక్కులు చూస్తుంది. ఏమేమి వంటలు వచ్చు చెప్పమంటే దేబ్యపు మొహం వేసుకుని చూస్తావేంటి, మాట్లాడు అని గదమాయిస్తుంది. ఆవిడ అలా అనేసరికి ఆ అమ్మాయి ఒక్కసారిగా ఏడుస్తుంది. అమ్మాయి గొంతు వినగానే ఆ అమ్మాయి అమ్మా నాన్న ఇద్దరూ ఏం జరిగిందని పరిగెత్తుకుంటూ వంటింట్లోకి వస్తారు. ఏం జరిగింది అడుగుతారు. ఆ అమ్మాయి ఏడుస్తూ నన్ను వంట చేయమని అడుగుతున్నారు అంటుంది. దానికి వాళ్ళ అమ్మ, అమ్మాయికి అప్పుడే వంట రాదండి, ఒక్కసారి పెళ్లి నిశ్చయించాక నేర్చుకుంటుంది అంటుంది. దానికి సౌభాగ్యమ్మ గారు, ఏమిటి వంట రాదా, పెళ్లి నిశ్చయించాక నేర్పిస్తావా, అంటే తర్వాత మొదటి ప్రయోగం మా మీదనేనా అంటుంది కాస్త గట్టిగా. దానికి అమ్మాయి వాళ్ళ అమ్మ, అయ్యో అదేమీ లేదండి, మా అమ్మాయి చాలా త్వరగా నేర్చుకుంటుంది అని ఇంకా ఏదో చెప్పబోయేలోపు, చాలు తల్లి, వంట రాకుండా మధ్యలో నేర్చుకునే అమ్మాయికి ఇక ఎప్పటికీ వంట సరిగ్గా రాదు, మాకు మీ సంబంధం వద్దు అంటూ సురేంద్ర చేయి పట్టుకుని వచ్చేస్తుంది. ఇంటికి వచ్చాక సురేంద్ర దుమదుమలాడతాడు సౌభాగ్యమ్మ గారి మీద. నేనేం చేశాన్రా అంటుంది సౌభాగ్యమ్మ గారు. ఏంటి ఏం చేసేది, నాకు నచ్చిందని చెప్పాను కదా, అమ్మాయికి వంట వస్తే ఏంటి రాకపోతే ఏంటి, అంతగా అవసరమైతే ఒక పని మనిషిని పెట్టుకుంటాము, అంతేగాని ఎల్లకాలం వంటలు చేస్తూ కూర్చుంటారా ఏంటి అమ్మాయిలు అంటాడు. సరిపోయింది, ఆడపిల్ల అన్నాక కాస్త కూడా వంటావార్పు రాకపోతే ఎలాగా అంటుంది సౌభాగ్యమ్మ. సురేంద్రకి చిరాకేసి బయటికి వెళ్ళిపోతాడు. అలా మరొక వారం గడిచిపోతుంది. రెండో ఆదివారం రాగానే మరొకరి ఇంటికి పెళ్లి చూపులకి వెళ్ళాలి అంటుంది. సురేంద్ర క్రితంసారిలాగా పెంట చేయకు నాయనమ్మ అంటాడు. సౌభాగ్య గారు నీకెందుకురా తొందర, నువ్వు పద అక్కడ చూసుకుందామంటూ అతన్ని మాట్లాడనివ్వకుండా తీసుకెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన సురేంద్ర సౌభాగ్యమ్మ గారి మీద అంతెత్తున లేస్తాడు.
క్రితంసారి చెప్పాను నీకు పిచ్చి వేషాలు వేయకు అని. మళ్ళీ నీ మాట నీ మాటే గాని నా మాట వినవు కదా. ఇప్పుడు చూడు, కర్ర తీసుకుని కొట్టి తరమలేదు, అందుకు సంతోషపడు. నేనేం చేశాన్రా అంటూ రాగం తీస్తుంది సౌభాగ్యమ్మ. ఇంకా ఏం చేయాలి? ఫ్లోర్ ఎలా క్లీన్ చేస్తారో క్లీన్ చేసి చూపించాలా? బాత్రూమ్ ఎలా కడుగుతారో కడిగి చూపించాలా? ఎలా వస్తాయి నాయనమ్మ ఇలాంటి ఐడియాలు నీకు? అదేమిట్రా, కాస్త కూడా పని రాకపోతే ఎలాగా? వచ్చో రాదో పరీక్షించి చూడడం తప్ప. ఇప్పుడు వచ్చు అంటారు, తర్వాత రాదని మేము చేయము అని మొండికేస్తారు. అలాగని ప్రతి పని వచ్చో రాదో టెస్ట్ చేసుకుంటూ చూస్తారా? అది కూడా పెళ్లి చూపుల్లో అని అరుస్తాడు. అది కాదురా అంటూ ఆవిడ ఏదో చెప్పేలోపు, ఇక ఎక్కువ మాట్లాడావంటే మళ్ళీ పెళ్లి చూపులకు కూడా రాను, ముందే చెప్తున్నా. ఈసారి పెళ్లి చూపులు ఇలాంటి పిచ్చి ప్రశ్నలు పిచ్చి పరీక్షలు లాంటివి పెట్టావంటే మాత్రం నేను ఊరుకోను అంటూ వెళ్ళిపోతాడు. సౌభాగ్యమ్మ గారు ఏమిటో ఈ కాలం పిల్లలు అన్నిటికీ అరుపులు ఏడుపులే అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత వారం కూడా పెళ్లి చూపులకి వెళ్తారు. దారిలో సురేంద్ర, నాయనమ్మ ఇప్పటికీ తమరి తెలివితేటల వల్ల రెండు చెడిపోయాయి. ఇక ఇప్పుడు ఇక్కడ ఏం జరిగినా మిగతా రెండు పెళ్లి చూపులు కూడా క్యాన్సిల్, ముందే చెప్తున్నా అంటాడు. సౌభాగ్యమ్మ ఏం మాట్లాడకుండా సైలెంట్గా పక్కకి చూస్తూ ఉంటారు. సురేంద్ర మనసులో ఈ ముసల్ది ఇంకేం తలకాయ నొప్పి తీసుకువస్తుందో, జాగ్రత్తగా ఉండాలి ఇక్కడైనా అనుకుంటాడు. అప్పటికి సురేంద్ర సౌభాగ్యమ్మ గారితో మాట్లాడి 2 రోజులు. అప్పుడే ఇంటికి వచ్చిన నరేష్, సురేంద్ర ఇంకా సౌభాగ్యమ్మ గారు ఎవరికి వారే ఎడమొహం పెడమొహంగా కూర్చుని ఉండటం చూసి, ఏంటివాళ ఇల్లు ఇంత సైలెంట్గా ఉంది, అలాగే ఎలాంటి సువాసన రావట్లేదు, ఏంటి బామ్మ ఇంకా టిఫిన్ చేయలేదా? క్రితంసారి నా కోసం హల్వా చేస్తాను అన్నావు అంటాడు. ఇంకొక మాట మాట్లాడావంటే గొంతులో పురుగుల మందు పోసి చంపేస్తాను వెదవా అంటూ అరుస్తుంది. దెబ్బకు దడుచుకున్న నరేష్, ఏం జరిగింది బావా అంటాడు సురేంద్ర దగ్గరికి వచ్చి. సురేంద్ర కోపంగా సౌభాగ్య గారి వైపు చూస్తూ అంతకు ముందు జరిగిన 2 పెళ్లి చూపుల గురించి చెప్తాడు. హా, పోతే పోయాయి 2 సంబంధాలు, మరి నిన్న పెళ్లి సంబంధం ఏమైంది అంటాడు. ఆ విషయం తలుచుకోగానే సురేంద్రకి ఒళ్ళు మండిపోతుంది. కోపంగా సౌభాగ్యమ్మ గారి వైపు చూస్తాడు. ఏంటి బావా బాగా కాల్చిన అట్లకాడ మాదిరి ఎర్రగా అయిపోయావు, ఏం జరిగిందేంటి అంటాడు. ముందు 2 సంబంధాలు సరేరా, కేవలం వంట బాత్రూమ్ దగ్గర ఆగిపోయింది. నిన్న వెళ్ళిన పెళ్లి సంబంధం అయితే ఇక జన్మలో ఎలాంటి పెళ్లి చూపులకు వెళ్ళకూడదు అని విరక్తి వచ్చింది. అంతగా ఏం జరిగిందక్కడ అంటాడు నరేష్. దానికి సౌభాగ్యమ్మ గారు నేను చెప్తాన్రా అక్కుపక్ష అంటుంది. ఏమిటి అన్నట్లుగా చూస్తాడు నరేష్ ఆవిడ వైపు తిరిగి. ఈసారి పెళ్లి కూతురుకు అయితే అన్ని పనులు వచ్చు, అలాగే బారెడు పొడుగు జడ ఉంది. అమ్మగారింట్లో కాబట్టి అంత జుట్టును మెయింటైన్ చేసింది. మరి అత్తగారింటికి వచ్చాక ఉద్యోగం, ఇంటి పని, వంట పని అంటూ అంత జుట్టును మెయింటైన్ చేయగలదో లేదో అని డౌట్ వచ్చింది. దాంతో అసలు ఎలా తలంటు పోసుకుంటారు ఒకసారి పోసుకుని చూపించమని అడిగాను అంతే. ఆ మాట అనగానే నరేష్ గుడ్లు తేలేశాడు. సురేంద్ర, ఇలాంటి విచిత్రమైన పనులు చేయమని అడిగితే ఎవరైనా తరిమి తరిమి కొడతారు. నరేష్, పెళ్లి చూపులకి వెళ్తే అమ్మాయి ఎంతవరకు చదువుకున్నావు, వంట వచ్చా, ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. నువ్వేంటి బామ్మ నీ చిత్ర విచిత్రమైన పరీక్షలతో అందర్నీ భయపెట్టేస్తున్నావు అంటాడు.
సౌభాగ్యమ్మ గారు ఏం మాట్లాడితే సురేంద్ర మళ్ళీ ఏమని అరుస్తాడో అని సైలెంట్గా ఉంటుంది. నరేష్, ఇవన్నీ సరే, ఇక్కడితో మర్చిపోండి కానీ అని సురేంద్ర వైపు తిరిగి, రే బావా, రేపు సాయంత్రం మన ఆఫీసులో పార్టీ ఇస్తున్నాడు, అందరూ ఫ్యామిలీతో రావాలి అని చెప్పాడు. నీకు ఉన్నది మీ నాయనమ్మ కాబట్టి తప్పకుండా తీసుకురా అంటాడు. సురేంద్ర, ఎందుకురా అక్కడికి వచ్చి ఎవరికి అక్షింతలు వేయాలి, ఏమీ అవసరం లేదు అంటాడు చిరాగ్గా. నరేష్, అలా అంటే ఎలారా, ఇప్పటి వరకు నిన్ను బాధ్యతగా ఏ లోటు రాకుండా చూసుకుంది, కాస్తైనా సరదాగా బయటకు తీసుకువెళ్తే కదరా ఆవిడ కూడా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది అంటాడు. ఆ మాటకు సురేంద్ర సరే అలాగే కానీ అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. సౌభాగ్యమ్మ గారు అక్కడికి నేనెందుకురా వెదవా అంటుంది. అబ్బా బామ్మ, నువ్వు ఎక్కువగా మాట్లాడి చెడగొట్టకు, అసలే అది ఆఫీస్కి సంబంధించిన పార్టీ, అక్కడికి చాలామంది వస్తారు, వాళ్ళలో చాలామంది అమ్మాయిలుంటారు, అమ్మాయిల్లో చాలామందికి పెళ్లి కాకుండా ఉంటుంది, వాళ్ళల్లో నీకు నచ్చిన అమ్మాయిని నువ్వు సెలెక్ట్ చేయవచ్చు, అలా సెలెక్ట్ చేసిన అమ్మాయి గురించి నాకు చెప్పు, నేను డీటెయిల్స్ తీసుకొస్తాను, ముందుగా మనిద్దరం వెళ్ళి ఇంట్లో మాట్లాడి నీకు నచ్చిన పరీక్షలన్నీ పెట్టుకుని ఓకే అయిన తర్వాత అప్పుడు సురేంద్రకి చెప్పి తీసుకుపోదాం, ఎలా ఉంది నా ఐడియా అంటాడు. సౌభాగ్యమ్మ గారికి ఆ మాటలు వినగానే మొహం చాటంత అవుతుంది. అవునరా ఆత్రపు పక్షి, నువ్వు చెప్పింది నిజమే, అలాగే కానివ్వు అంటుంది హుషారుగా. అనుకున్నట్లుగానే తర్వాత రోజు సాయంత్రం సురేంద్ర త్వరగా ఇంటికి వచ్చి నాయనమ్మను త్వరగా రెడీ అవ్వమని చెప్పి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతాడు. సౌభాగ్యమ్మ గారు ముందుగానే అన్నీ సిద్ధంగా పెట్టుకోవడం వల్ల త్వరగా రెడీ అయిపోతారు. ఆవిడ మనసులో నరేష్ చెప్పిన మాటలు తిరుగుతూ ఉంటాయి. అక్కడికి వెళ్ళాక అమ్మాయిల్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళకి ఎలాంటి పరీక్షలు పెట్టాలి అని మనసులో ఆలోచించుకుంటూ ఉంటుంది. సురేంద్ర గదిలోంచి బయటకు వచ్చాక సౌభాగ్యమ్మ గారు ఆలోచనలో ఉండటం చూసి, బయట వేషాలు వేసినట్లు అక్కడ కానీ అలాంటి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఊరుకున్నానమ్మా, అసలే అది ఆఫీస్ పార్టీ అంటాడు వార్నింగ్ ఇచ్చినట్లు. సౌభాగ్యమ్మ గారు అలాగే అన్నట్లుగా తల ఊపుతారు. కానీ మనసులో మాత్రం సంబరపడుతూ ఉంటారు మంచి అవకాశం వచ్చినందుకు. ఫంక్షన్ హాల్కి వెళ్ళగానే అక్కడ అంతా రకరకాలుగా బట్టలు వేసుకున్న జనాలతో కోలాహలంగా ఉంటుంది. పెద్దావిడ కావడంతో, పైగా అసలు ఎప్పుడూ బయటికి రాకపోవడం వల్ల సౌభాగ్యమ్మ గారికి అలాంటివన్నీ కొత్తగా ఉంటాయి. అక్కడికి చేరుకోగానే సురేంద్ర ఫ్రెండ్స్ అందరూ అతని దగ్గరికి వచ్చి అతని పక్కనే ఉన్న సౌభాగ్యమ్మ గారికి నమస్కారం చేస్తారు. దానికి ప్రతిగా ఆవిడ నవ్వి మనసులో పర్వాలేదు, సంస్కారం తెలిసే బడుద్దాయిలే అనుకుంటుంది. సురేంద్ర ఆవిడ్ని తీసుకెళ్లి ఒక టేబుల్ దగ్గర కూర్చోబెట్టి, నాయనమ్మ నువ్వు ఇక్కడే కూర్చో, నీకు కావాల్సినవి నేను పంపిస్తాను, ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళకు అని వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. సౌభాగ్యమ్మ గారు అలాగేనని అక్కడే కూర్చుని చుట్టూ చూస్తూ ఉంటారు. ఆ వాతావరణం ఆవిడికి కొత్తగా, ఎబ్బెట్టుగా, ఊపిరి ఆడినట్లుగా అనిపిస్తుంది. అబ్బాయిలందరూ అమ్మాయిలకి సైట్ కొడుతున్నట్లుగా నిల్చుని అమ్మాయిల్ని ఆకర్షించడానికి అన్నట్లుగా రకరకాలుగా ప్రవర్తిస్తుంటారు. ఇక అమ్మాయిల విషయానికి వస్తే కొందరు కురచ దుస్తులు వేసుకుని వస్తే, మరికొందరు నిండుగా చీర కట్టుకున్నారు, మరికొందరు మంచి డిజైనర్ వేర్లో డ్రెస్సులు చీరలు కట్టుకుని ఉన్నారు.
అందరిలోకెల్లా సౌభాగ్యమ్మ గారిని ఆకర్షించింది ఒక అమ్మాయి మాత్రమే. పద్ధతిగా చీర కట్టుకుని ప్రవర్తన కూడా చాలా అందంగా మప్పితంగా అనిపించింది. ఇలాంటి అమ్మాయి అయితే మా బడుద్దాయికి సరిపోతుంది అనుకుంటుంది మనసులో. వెంటనే నరేష్ కోసం చూస్తుంది. ఎక్కడ చచ్చాడు ఈ అడ్డగాడిద, కనపడి చావట్లేదు గాలివెదవ అనుకుని చుట్టూ చూస్తుంది. ఒకచోట ఎవరితోనో మాట్లాడుతూ కనిపిస్తాడు. వెంటనే నరేష్ దగ్గరికి వెళ్ళాలి అనుకుని లేచి అటువైపుగా వెళ్తుంది. ఇక్కడ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తున్న సురేంద్రకి ఉన్నట్టుండి పార్టీలో కలకలం రేగడం వినిపిస్తుంది. ఏమిటా అనే హడావిడిగా అక్కడికి వెళ్ళి చూసేసరికి సౌభాగ్యమ్మ గారు ఒకడిని పట్టుకుని ఏకేస్తుంటారు. ఒరే అడ్డగాడిద, నీలాంటి వెధవలు ఎందుకురా వచ్చేది? ఇలాంటి పింజారి పనులు చేయడానికా? సలసల కాగే నూనె నీ నవరంధ్రాల్లో పోయాలరా పుచ్చుమొహమోడా. నీ ఇంట్లో నిప్పులు ఆరిపోను, నీ పిండం పురుగులకు పెట్ట, నిన్ను కాకులు గెద్దలు పొడుచుకుని తిన, నీ జుట్టంతా ఊడిపోయి బోడిగుండు కావాలరా బుద్ధిలేని వెధవ. చాటడ నిప్పులు తెచ్చి నీ నెత్తిన కుమ్మరించాలరా కోడిపెట్టమొహం. ఇంకా ఏదో అనేలోపు సురేంద్ర ఆవిడని పట్టుకుని పక్కకి లాక్కుని వస్తాడు. నాయనమ్మ, ఏం మాట్లాడుతున్నా నువ్వు? అతనెవరో తెలుసా? మా మేనేజర్. ఆయన పట్టుకుని తిడతావేంటి అంటూ అరుస్తాడు. ఎవరైతే నాకేంట్రా, వాడు చేసిన వెధవ పని తెలుసా నీకు అంటుంది. ఏమైనా కానీ నువ్విలా మాట్లాడకూడదు, చాలా తప్పు. ఏమిట్రా తప్పు అంటూ ఇంకా ఏదో మాట్లాడిపోయేలోపు, ఇంకా చాలు నాయనమ్మ, ఇప్పటి వరకు భరించాను, ఇక నిన్ను మాత్రం భరించలేను అంటూ నేరుగా ఆవిడ్ని తీసుకువెళ్ళి ఇంట్లో వదిలేసి, నువ్వు ఇక్కడే ఉండు, నీ ప్రవర్తన మారిన రోజు వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సౌభాగ్యమ్మ గారు సురేంద్ర వెళ్ళిన వైపు చూస్తూ ఉండిపోతారు. సురేంద్ర చిరాగ్గా ఉండటంతో బండి ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ఒక చోటికి వెళ్ళి ఆగుతాడు. కాసేపు అక్కడే కూర్చుని జరిగిందంతా తలుచుకుని ఆవిడ ప్రవర్తనకి ఆవిడ మాటలకి విసిగెత్తిపోయినట్టు అనిపిస్తుంది అతనికి. ఇక ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక నేరుగా నరేష్ రూమ్కి వెళ్తాడు. నరేష్ అప్పుడే ఇంటికి రావడంతో సురేంద్ర తన ఇంట్లో కనిపించేసరికి ప్రాణం లేచి వచ్చినట్టు కనిపిస్తుంది. గబగబా సురేంద్ర దగ్గరికి వెళ్ళి, రే బామ్మ ఎదురా, నువ్వేంటి ఇక్కడ ఉన్నావు? సురేంద్ర, ఇక ఆవిడ గురించి మాట్లాడకు, ఆవిడ దగ్గరికి వెళ్ళను అన్నాడు కోపంగా. పిచ్చి పట్టినట్లు మాట్లాడకు సురేంద్ర, అసలు ఈరోజు ఆవిడ ఏం చేశారో తెలుసా? నీకేమీ తెలియకుండా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు ఏమిటన్నట్లుగా చూస్తాడు సురేంద్ర. మన కొలీగ్ సుహాసిని, అదేరా నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పిన అమ్మాయి. బామ్మకి ఆ అమ్మాయి బాగా నచ్చేసింది. తన గురించి మాట్లాడడానికి నా దగ్గరికి వచ్చింది. తన గురించి వివరాలు అడిగి తెలుసుకుని అప్పటికే ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలిసి ఎలాగైనా ఈ సంబంధం ఖాయం చేయాలి అనుకుంటుండగా తన్నే మన మేనేజర్ ఏడిపిస్తూ కనిపించాడు. అప్పటికే బామ్మ సుహాసిని తన మనవరాలుగా ఫిక్స్ అయిపోయింది. దాంతో ఆవిడ కోపంగా వెళ్ళి మేనేజర్ని పట్టుకుని కొట్టి వాడికి బుద్ధి చెప్పింది. విషయం తెలిసి మన ఎండీ కూడా మేనేజర్ని పనిలో నుంచి తీసేశాడురా.
నీకు విషయం చెప్దామని చూసేసరికి అప్పటికే నువ్వు బామ్మని తీసుకెళ్ళిపోయావు అంటాడు. సురేంద్ర విషయం తెలుసుకుని బాధపడి గబగబా తన ఇంటికి వెళ్తాడు, నాయనమ్మ ఎలా ఉందో చూడాలి అని. ఇంటికి వెళ్ళేసరికి సౌభాగ్యమ్మ గారు సోఫాలో దిగాలుగా కూర్చుని ఉంటారు. సురేంద్ర గబగబా వెళ్ళి ఆవిడ దగ్గర కూర్చుని తల పెట్టుకుని నన్ను క్షమించు నాయనమ్మ అంటాడు. సౌభాగ్యమ్మ గారు నవ్వి సురేంద్ర తల మీద ప్రేమగా చేవేసి నిమురుతూ, పిచ్చి సన్నాసి, నాకేమవుతుందిరా వెర్రి వెధవ, నిక్షేపంగా గుండ్రాయిలా ఉంటా, నీ పిల్లల్ని ఎత్తుకుంటాను, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకుంటాను అంటూ ఇంకా ఏవేవో అంటూ ఉంటుంది. ఈసారి సురేంద్రకి ఆవిడ తిట్లు తిట్లుగా అనిపించవు, దీవెనలుగా అనిపిస్తాయి. ఆవిడ అనుకున్నట్లుగానే ఆ తర్వాత నెలలో మంచి ముహూర్తం చూసి సుహాసినికి సురేంద్రకి ఘనంగా పెళ్లి జరిపిస్తుంది. ఆవిడ పట్టిన పంతం నెరవేర్చుకోవడానికి అన్నట్లుగా సురేంద్ర పెళ్లిలో వంటలన్నీ ఆవిడే చేస్తుంది. పెళ్లికి వచ్చిన వారందరూ కూడా ఆవిడ హడావిడికి మనస్ఫూర్తిగా సంతోషపడతారు, అంత మంచి పెద్దావిడ సుహాసినికి దొరికినందుకు.